అందరికీ నమస్కారం. పొద్దున్నే ఈ లైవ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మరి వైల్డ్ లైఫ్ చాలా చనిపోతున్నాయని మరి అనేక మంది చెప్తున్నప్పటికీ, ముఖ్యంగా విద్యార్థులు ఆడ చనిపోయిన జింకలను కానీ, ఆడ చనిపోయిన మన జాతీయ పక్షి నెమళ్ళను కానీ అన్నీ చూపించినా కానీ, అక్కడ ప్రస్తుతం ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం మనం అందరూ కూడా చూస్తున్నాం. ఇప్పుడు నాకు పొద్దున్నే రాత్రి అనుకుంటా పన్నెండో తారీఖు అర్లీ మార్నింగ్ నాకు మెసేజ్ పెట్టడం జరిగింది నా ట్విట్టర్లో, నన్ను ట్యాగ్ చేసుకుంటా. అక్కడ కొంతమంది విద్యార్థులు పెట్టిండ్రు. అందులో ఫోర్త్ డియర్, ఇది నాలుగవ నాలుగవ జింక అక్కడ మరణించుడు. H C U student show proof with date on news paper. News paper పైన వాళ్ళు బాజాబ్తా డేట్ పెట్టి, నేను అందుకని పక్కన తమ నా పక్కన వీడియో నేను డిస్ప్లే చేసిన పెట్టిండ్రు. ఇందులో అందరికి ట్యాగ్ చేసి నన్ను కూడా ట్యాగ్ చేసిండ్రు వాళ్ళు. ఎవరిని? తండ రవీనా తండన్, they speak, Dhruv Rathee, church day Dalal, the John Abraham, Nagesh win, Drukkonam, Judson, Uma Sudheer, Corina squares, Donita Jose, Deshbhakt, Rashmi Gupta, Gautam, Akshita. ఎవరెవరైతే ఇప్పటి వరకు వీటిపైన స్పందించిండ్రో వాళ్ళందరిది కూడా వాళ్ళందరి కూడా ట్యాగ్ చేసుకుంటా అంత అందరూ నాకు కూడా ట్యాగ్ చేసిండ్రు. ట్యాగ్ చేసి ఇది పెట్టిండ్రు. అసలు ఆ వీడియోలో ఏమున్నది వాళ్ళు అది కూడా మనం ఒకసారి చూద్దాం. డిస్ప్లేలో చూపెడతా నేను. ఎందుకంటే ఇంత పచ్చి అబద్ధం, ఇంత పచ్చి మోసం. ఎంపీలు ఎంపీలు అయితే చిల్లరగా మాట్లాడిండు ఒక దరిద్రుడు. అసలు అక్కడ మేమే ఇదేదో చేస్తున్నట్టుగా మాట్లాడిన పరిస్థితి. ఒకసారి ఈ ఈ వీడియో చూడండి. అగో జింక అది. నేను అనుకున్నా చనిపోయి రెండు మూడు రోజులు అవుతుండొచ్చు, బాడీ డీకంపోజ్ అయినట్టున్నది. వాళ్ళందరూ విద్యార్థులు, పోలీసులు కూడా ఉన్నారు. ఇక అక్కడ పోలీసు అది ఎక్కడిది, ఎక్కడికి వెళ్ళి ఎక్కడైనా చంపి తీసుకొచ్చి అక్కడ వేసేట ఇక కథలు తయారు చేయాలి. ఇక మీరు ఇప్పుడు మీరు నేను అనేది ఏంటంటే మీరు స్టోరీలు తయారు చేయండి. ఇక ఇది ఇక్కడిది కాదు, ఇది ఎక్కడిదో, ఇది మాకు సంబంధం లేదు అనే స్టోరీ మీరు తయారు చేయండి. ఇక ఈ స్టోరీ తయారు చేస్తే ఇక ఆ కథ విననీకి ఇక ఇక తయారవుతారు. ఇది పరిస్థితి మిత్రులారా. ఇది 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 జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్పేది ఏంటంటే, ఇవాళ ఇవాళ ఏదైతే జరుగుతుందో దీనిపైన పోరాటం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంటుంది? ప్రభుత్వం ఎందుకు నోరు తెరుస్తలేదు? ప్రభుత్వం ఇంత నిక్కచ్చిగా అబద్ధం ఎందుకు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఇక్కడ ఇందులో ఎన్ని వేల కోట్ల స్కామ్ ఉన్నది, అదంతా కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. కాబట్టి కాబట్టి మనం చెప్పుకునేది ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం వెంటనే దీని మీద వెనక్కి తగ్గాలి. A I C C, All India Congress Committee incharge అని ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు దీనిపైన మీటింగ్ పెట్టిండ్రు, అందరూ చూసిండ్రు. వాళ్ళు ఆమె చెప్పి మరి ఆమె ఏం రిపోర్ట్ ఇచ్చింది ఢిల్లీలో ఇప్పటిదాకా తెలియదు. కానీ వీళ్ళు లేట్ చేస్తున్నా కొద్ది దాదాపు ఇప్పటికి కొన్ని వంద జింకలు కూడా అందులో వీళ్ళు చంపినరు అనేది వస్తున్నాయి వార్తలు బయటికి. మన కొన్ని డెడ్ బాడీస్, వీటిని జింకల యొక్క డెడ్ బాడీస్ కానీ నెమళ్ళ యొక్క డెడ్ బాడీస్ వాటిని కొద్ది దొరుకుతున్నాయి. అలా ప్రభుత్వ అధికారులు పోలీసులు అటు అడ్డుకు పోకుండా మరి చాలా మందిని అరికట్టిండ్రు. మరి అప్పుడు ఎంత ఎన్ని చచ్చిపోయినాయి ఏంటిదో అది ఎవరికి తెలియదు. గట్టిగా ప్రశ్నిస్తే కేసులు పెడుతుండ్రు, జైళ్ళల్లో పెంపు పంపే పరిస్థితి. ఈరోజు ఒక కంకణం కట్టుకుంది ప్రభుత్వం. ఏం ఏం కట్టుకుందనంటే సింపుల్గా వాళ్ళు ఆ ఏది ఏ విధంగా వీళ్ళని అనగదొక్కాలి, ఏ విధంగా ఆ మన నోర్లెత్తకుండా చేయాలి, ఏ విధంగా మరి ఆ ప్రశ్నించే గొంతులను నొక్కాలి అనేది ఒకటే ఒక దుకాణం పెట్టుకున్నది ఈరోజు. అడిగిన వేరే రూట్లలోకి వెళ్ళి ఏదో విధంగా వాళ్ళ పైన ఒత్తిడి తీసుకురా వచ్చే దుకాణం తప్ప ఈరోజు వేరే ఏ దుకాణం నడుస్తలేదు. కాబట్టి ఈరోజు భూములు గుంచే ఒక దు ఒక దుకాణం, ఇండ్లు కూలగొట్టే దుకాణం ఒకటి, ఈరోజు యూనివర్సిటీలో భూములు అమ్ముకోవడం ఒక దుకా ఒక దుకాణం, ఈరోజు వైల్డ్ లైఫ్ను ఏది ఆ వీటిని జింకలను అటవీ సంపద నాశనం అవుతుంటే ప్రశ్న అదొక దుకాణం. ఈరోజు ఈ దుకాణాలు తప్ప ఏవి లేవు. ఈరోజు రాహుల్ గాంధీ గారు బాజాప్తా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వచ్చి వచ్చి దీక్ష చేసిన వ్యక్తి ఈరోజు ఇంత ఇంతమంది ఎంతమంది బాజాప్తగా మాట్లాడుతున్నా కానీ మరి ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు ఆ నోరు తెరుస్తలేరు అని అంటే రాహుల్ గాంధీ గారు ఇప్పటికీ వచ్చే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు అని అంటే అది ఈరోజు ఆ మరి కేసీ వేణుగోపాల్ మాట్లాడలే, మీనాక్షి నటరాజన్ గారు మాట్లాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకటే, నేను ఒక్కసారి ఎంతమంది మాట్లాడింది అనేది మనం చూస్తే దీనిపైన ఆ కొన్ని ఆ Corona net ఈ net students of Hyderabad Central University have called for an indefinite protest boycott of classes, save H C U bio university. వీళ్ళు ఇక తక్కిన వాళ్ళు మాట్లాడితే వీళ్ళంతా మా ఖిలాఫ్ అని అంటారు. దాదాపు అన్ని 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 ఛానళ్ళు నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో చాలామంది మాట్లాడిండ్రు. చాలామంది చాలామంది మాట్లాడిన పరిస్థితి. తేజ టాక్స్, ఉమా సుధీర్, రాతే, ఆకాష్ బెనర్జీ, ఇంతమంది ఇంతమంది మాట్లాడు, జాన్ అబ్రహాం మాట్లాడిండు. ఇంతమంది మాట్లాడుతున్నా కానీ రవీనా తండన్ గారు మాట్లాడిండ్రు. అయినా కానీ ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఇది రాష్ట్ర ఉద్యమము, ఈ జాతీయ ఉద్యమంగా మారింది. అనేక స్థాయిల్లో అనేక యుద్ధ ఈరోజు యూనివర్సిటీలలో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది స్పందిస్తున్నారు, ప్రొటెస్టులు జరుగుతూ ఉన్నాయి, దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉండరు. అయినా కానీ ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇంత కూడా కదులుతారు. అంటే ఇక దేశం మొత్తం ఇక మీ పార్టీకి రాకుండానే చేద్దాం అనుకుంటున్నా మీరు. రేవంత్ రెడ్డి మాట విని రేవంత్ రెడ్డి మాట విని అసలు ఇక జాతీయ స్థాయిలో ఇక కాంగ్రెస్ పార్టీ అనేది ఎక్కడ కూడా కనబడద్దు, ఏ రాష్ట్రంలో కూడా కనవద్దు, ఈ రాష్ట్రంలో అయితే ఇక డిపాజిట్ రావు, నెక్స్ట్ ఎక్కడ కూడా కనబడద్దు అని చెప్పేసి ఏమైనా కంకణం కట్టుకుంటారా మీరు? కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే ఇటువంటి అనుమానాలు వచ్చే పరిస్థితి ఉన్నది. ఈరోజు బాజాప్తా ఇక నోరు తెరిచే పరిస్థితి లేదు ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఇక నోరు తెరిచి మేము మాట్లాడతాం అనే పరిస్థితి లేకుండా పోయింది ఈరోజు. ఈరోజు అటువంటి పరిస్థితి ఆ వచ్చింది. కాబట్టి నేను చెప్ నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఇంత ఉదాసీనంగా ఇంత ఉదాసీనంగా ఎందుకు వ్యవహరిస్తుంది, ఎందుకు నోరు మెదుపుతలేదు, ఎందుకు దీనిపైన ఎందుకు వెనక్కి తగ్గే ఆలోచన కూడా ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి అందరు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యమానికి తలొగ్గాలే, లేదు మేము ఇట్నే ఉంటాం, మేము ఇట్నే నడుపుతాం, మేము ఎవరినా అయినా మాకు ధనార్జనే మా ధ్యేయం అని చెప్పేసి మీరు ఇది చేసి ఆ అటవీ సంపద నాశనం చేసి ఈరోజు ఇది ప్రభుత్వ భూములు అని చెప్పేసి మంత్రులు మాట్లాడే స్థితికి దిగజారిందనంటే ఇక మీరు అర్థం చేసుకొని మనం ఎక్కడున్నాం అనేది. అసలు ఇలా ఎంపీలు ఇక ఎంపీలు ఎంపీలు ఎట్లానంటే మేము ఆయన మెచ్చుకోనికి, ముఖ్యమంత్రి మెచ్చుకోనికి మేము ఎంత కన్నా దిగజారుతాం, మేము ఏమన్నా చేస్తాం అనే పరిస్థితికి ఈరోజు ఎంపీలు కూడా ఆ స్థాయికి దిగజారిందంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎక్కడుందో. ఈరోజు ఆ దీని గురించి మాట్లాడుతున్న కేవలం యూట్యూబ్ ఛానల్లే. యూట్యూబ్ ఛానళ్ళ గురించి ఏమంటాడు ముఖ్యమంత్రి, ఇవి క్రిమినల్ ఛానల్స్ అంటారు, వీళ్ళ పైన మనం ఒక చర్య తీసుకోవాలంటారు. ఇవాళ మేము మేము కదా మాట్లాడుతున్నది వీటిపైన, మేము కదా నోర్లు తెరుస్తున్నది వీటి పైన. అయినా కానీ మీరు మాత్రము ఎక్కడ కూడా ఎగ్గకుండా మొత్తం ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు మీరు పనిచేసే పరిస్థితి ఈరోజు ఉన్నది. ప్రజలకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తూ ఉన్నారు. ఇంకో నేను గతంలో ఉన్నాయి కూడా కొన్ని మీకు డిస్ప్లే చేస్తున్నా డిస్ప్లే చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిందో ఇందా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే వీటి గురించి మాట్లాడుతున్నారో నోరు నొక్కనికి, గొంతులు నొక్కనికి.
అందుకే అధ్యక్ష, తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి.
ఏందో ఇచ్చేది. ఆ
మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి.
అబ్బా ఆ నువ్వే
పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి.
ఆ
ఆ లిస్టులో ఉన్న తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి.
అబ్బో ఆ ఆ
లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు. జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము.
ఆ ఓకే ఓకే.
క్రిమినల్స్ ఎట్లా
క్రిమినల్ ఈయననా? ఎవరు క్రిమినల్? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు, లేకుంటే ఇక్కడ సోషల్ మీడియా నడిపేటోళ్ళు, యూట్యూబ్ మాట్లాడేటోళ్ళు, డిజిటల్ మీడియా ఉన్నోళ్ళు క్రిమినల్సా? లేకుంటే ఓటుకు నోట్ల రెడ్ హ్యాండ్ దొరికి జైలుకు పోయినోడు క్రిమినలా? Who is criminal? What is the definition of criminal? Revanth Reddy గారి దగ్గర హోంమంత్రి ఉన్నది, ఒక క్రిమినల్ దగ్గర హోంమంత్రి పెట్టుకున్నాడు. ఆయన మాట్లాడాలి ఇక, ఆయన మాట్లాడిన చెప్పాలి, ఇక మనం వినాలి. ఇది దాని కథ. ఇక ఇంకా చూద్దాం, ఈయనకు ఈ శుద్ధ పూసకి ఇంకో శుద్ధ పూస తోడన్నట్టు ఈ శుద్ధ పూస హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉద్యమాల గురించి ఏం చెప్పిండు, ఢిల్లీలో ఏం ప్రచారం చేస్తుండు అసలు ఈ శుద్ధ పూస? ఈ శుద్ధ పూస గతంలో రాహుల్ గాంధీని బండబూతులు తిట్టినోడు.
అరే ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, ఆంధ్రలో ఒరిజినల్
అరే అవులే చూడరా, ఇక్కడ కనబడుతుంది ఎదురా ఇప్పుడు.
ఉంటాయి నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకుంటాయి అంటే అక్కడ ఓపెన్ ల్యాండ్.
ఆ.
మీరు మీరు కేబీఆర్ లో పోతే కూడా జిమ్- నెమళ్ళు ఉంటాయి.
ఆ
చేవెళ్ళలో నాకు ల్యాండ్ ఉంది, అందులో కూడా నెమళ్ళు తిరుగుతాయి.
ఆ ఓకే.
సొంత భూమిలో.
ఆ
ఆ,
అగో జూబ్లీహిల్స్ ఇంకా పక్కన ఒక కోరస్ ఇస్తాడు ఒకడెవడు.
ఇచ్చి ఈ అమ్మ మొత్తము
అగో అబ్బా వీని యాక్టింగ్ చూడు. ఓ అబ్బా వీని కామెడియన్ అయిపోయాడు వీడు.
పోతున్నాం రోజు.
ఈ జోకర్ గాన్లు ఈ జోకర్ గాన్లు ఎంపీలు అయినరు. ఈ జోకర్ గాన్లు రాహుల్ గాంధీ పోయి అన్ని తప్పుడు చెప్తున్నా. అందుకని నీ అసలు వాళ్ళు అవలేగాన్ల కోసం మీరు ఆ పక్కన ఇది పెట్టింది. వీనస్ అంటే కవలే అవలేగాన్ల కోసము. యాక్టింగ్ లో చూడు విని, వీని యాక్టింగ్ లో చూడు, మళ్ళీసారి చూడు వీని యాక్టింగ్ లో మామూలుగా లేవు.
ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, ఆంధ్రలో ఒరిజినల్ జింకలు గింకలు ఉన్నాయని చెప్తారు.
ఆ
ఉంటాయి నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకుంటాయి అంటే అక్కడ ఓపెన్ ల్యాండ్.
ఆ.
మీరు మీరు కేబీఆర్
ఆ వీడే చెప్పాలి వీడు. ఉమ్,
చేవెళ్ళలో నాకు ల్యాండ్ ఉంది, అందులో కూడా నెమళ్ళు తిరుగుతుంటాయి సొంత భూమిలో.
ఆ ఆ అది కోసుక తిన్నావా ఏంది ఆయనత?
కాబట్టి నేను ఏమంటున్నా అంటే సప్పుడు వినిపించి వ్యవహారం పాడుగా మొత్తము ఆర్టిఫిషియల్ ఈ డ్రామా తట్టుకోలేకపోతున్నాం రోజు.
ఆ ఆ చచ్చిపో, ఊరేసుకొని చచ్చిపో.
ఈడ ఢిల్లీలో వండుకుంటే కూడా అయ్యే సప్పులు వస్తున్నాయి.
ఆ
వాళ్ళ వేసిన దెబ్బకు.
ఇగో ఇటువంటి ఐటమ్ గాన్లు ఇటువంటి ఐటమ్ గాన్లు ఎంపీగా ఉండి ఢిల్లీలో ఉన్న వాళ్ళు, ఢిల్లీలో ఉన్న నాయకులందరూ కూడా తప్పుదో బట్టి ఆర్టిఫిషియల్ అంట ఇది. ఇంకో ఆల్రెడీ ఒక జింక మనం చచ్చిపోయింది ఇక్కడ చూపించినాము, ఇక్కడ చూపించినాము, ఒకసారి చూడండి మిత్రాల. సెక్యూరిటీ గార్డ్ ఇది ఆర్టిఫిషియల్ అంట ఇది, ఎవలేగాడు చెప్తాడు.
యూనివర్సిటీ టీం కూడా దీన్ని యూనివర్సిటీ టీం కూడా దీన్ని రెస్క్యూ చేశారు. మిన్ని సభలో అసత్యాలు ప్రచారం చేసిన రేవంత్ రెడ్డిని తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు
ఆ
రేవంత్ రెడ్డి ఎంత పెద్ద ఇది ఒక విట్నెస్.
అందుకని ఇవన్నీ నమ్మరని చెప్పే ఈ రోజు యూనివర్సిటీ విద్యార్థులు ఏం చేసినారు, ఈనాడు పేపర్ డేట్ ఉన్న పేపర్ పెట్టి తీసింది. ఇది మామూలుగా కోర్టులలో ఏమైనా కేసులు వేస్తే మేము చెప్తాం చేస్తాం అన్నట్టు పలానా రోజు తీసి దాని ప్రూఫ్ కోసం. లేకుండా దీన్ని కూడా ఆర్టిఫిషియల్ అంటే, అందుకని ఇది పేపర్ కూడా మామూలు పేపర్ కాదు, ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడుకు సంబంధించిన పత్రికనే, మీ ఆంధ్ర పత్రికనే, రేవంత్ రెడ్డి గారు మీ ఆంధ్ర పత్రికనే, మీ పత్రికనే. కాసా గ్రాండ్ ఇవాన్ వాళ్ళు ఈ రోజు ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందా లేదా అడుగు. ఇది మీద ఇది కూడా ఆర్టిఫిషియల్ ఏఐలో తయారు చేసింది అంటారు ఈ సిపాయిలు. ఆ ఇచ్చిందా లేదా అని ఆ కంపెనీని అడుగు. అప్పుడు ఆ కంపెనీ కింద ఉన్నది ఇది డేట్ ఇయాటిదా కాదా అని చెప్పి అది కూడా ఎంక్వైరీ చేయి. ఒకసారి డేట్ కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఎందుకంటే సిపాయిలు మామూలు సిపాయిలు కాదు, అంతా ఫోర్ ట్వంటీ కానీ అందరూ లీడర్లు అయింది కదా ఇవాళ. ఇగో బాగా జాప్తా డేట్ ఉంది పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఆ ఇంక ఇంకింతకు మించిగా సాక్ష్యం ఏం కావాలి, ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? కాబట్టి ప్రభుత్వము వెంట వెనక్కి తగ్గాల్సిన అవసరం ఇమ్మీడియట్గా ఉన్నది. దీనిపైన వెనక్కి తీసుకోవాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా వీటిని వ్యతిరేకిస్తారు, వీటిని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈరోజు అంధ కాంగ్రెస్ అంధ Congress should open their eyes. अंध कांग्रेस आप आंखें खोलिए और आके इधर देखिए हैदराबाद सेंट्रल यूनिवर्सिटी में क्या हो रहा है। आज आज और एक वाइल्ड लाइफ का मौत हो गया। आज चारवा आ, इसका जो हिरन, चारवा हिरन आज को मर गया। तो आप नहीं मान रहे, ये आर्टिफिशियल इंटेलिजेंस है बोलकर आपका एमपी जो बता रहा ना, उसके लिए आज कुछ छात्रों ने ईनाडु पेपर, ईनाडु पेपर बोले तो यहाँ Telangana पेपर नहीं होता, ये पूरा आपका रेवंत रेड्डी का गुरु का चंद्रबाबू नायडू का आंखों के इशारे से चलता चलता पेपर है ये ईनाडु पेपर। ईनाडु पेपर में आप बाजाब्ता देख सकते हैं, इधर डेट भी दिखा रहा हूँ, कृपया देखिए। पूरे वरिष्ठ कांग्रेस नेताओं को मैं दिखाना चाह रहा हूँ कि बारह चार दो हजार पच्चीस। ये आप देखिए, ठीक से देखिए, यहाँ का आपका पत, आपका न्यूज़पेपर है ये, आपका पार्टी का। अभी आपका पार्टी में जो है ना, चलो पहले पिछले हम इन लोग से ही लड़े थे, दस साल लड़े थे। और जब कांग्रेस दो हजार साल चार में कांग्रेस पार्टी सरकार लेके आने के लिए तब हम चंद्रबाबू से लड़े। अभी वही चंद्रबाबू नायडू तेलंगाना का कांग्रेस चला रहा बोल के सभी लोगों को मालूम है यहाँ का सरकार क्या चल रहा। इसलिए उसका ही पेपर में हम दिखा रहे हैं। आज का तारीख क्या है, बारह तारीख। और आप गौर से देखिए, क्योंकि मैं आ, ना ही तेलुगु बोले तो मैं एक बात करे तो इधर आपके जो एमपी है ना, वो दूसरा बात दूसरे बात बताते, वो एडिटिंग में फिर मिस्टेक करते। वो क्या बोले, परसों एक हिरन मर गया था, वो हिरन मर गए तो ये आर्टिफिशियल वीडियो बोल के बोले थे। इधर यही यही हिरन, मैं उसका भी वीडियो दिखाने का कोशिश करता हूँ आपको। उसका भी आ, हाँ, इधर एक हिरन मर गया था।
The situation.
ये वीडियो हम यही में बनाए बोल के बोले।
University team కూడా దీన్ని యూనివర్సిటీ టీం కూడా దీన్ని రెస్క్యూ చేశారు.
हाँ
నిన్ను
हाँ, ये पूरा आर्टिफिशियल में बनाए बोल के आपका एमपी जो राहुल गांधी को बाजाबता एक मीडिया में, इंग्लिश मीडिया में कैसे बात किया सभी लोगों को मालूम है। वही एमपी आज आप टिकट दिए, टिकट देके वो एमपी बना, उन्हें क्या बना, उन्हें तेलुगु में बोल रहा, क्या बोल रहा कि मैं आपको ट्रांसलेशन भी करके दिखाता हूँ। एक बार एक कॉमेडियन है, कॉमेडियन पीस है ये, देखिए कॉमेडियन पीस क्या बताया।
అరే ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, యాక్చువల్ ఒరిజినల్ జింకలు గింకలు ఉన్నాయని చెప్తున్నారు.
हाँ, ये बोल रहा सच्चा सच्ची जंगल में ही आजकल हिरन नहीं दिख रहे कहते। हाँ हाँ बोलो।
ఉంటాయి నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకు
हाँ, इसको खाली ये पिकॉक दिख रहे कहते, दिख रहा पिकॉक है वही दिख रहा, ये हिरन तो नहीं है बोल के बोल रहे। हाँ
ఉంటాయి అంటే అక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. మీరు మీరు కేబీఆర్లో పోతే కూడా జిమ్ నెమళ్ళు ఉంటాయి. నా
हाँ, हर जगह है कहते, हर जगह हर जगह आ, पिकॉक है कहते। यहाँ का हैदराबाद में भी इधर छोटे छोटे पार्कों में है कहते, इसका जमीन में भी है कहते।
కేబీఆర్ నాకు ల్యాండ్ ఉంది, అందులో కూడా నెమళ్ళు తిరుగుతుంటాయి నా సొంత భూమిలో.
हाँ वही बोल रहा। हाँ,
బంజారా హిల్స్లో ఉన్నాయి, జూబ్లీ హిల్స్లో ఉన్నాయి.
कोरस दे रहे बाजू वाले और दूसरे आइटम
కాకపోతే చప్పుడు వినిపించి ఈ
और देखो आर्टिफिशियल में बनाए बोल के बोल रहा है।
ఆర్టిఫిషియల్ పోతున్నాం రోజు రాత్రి మాకు కూడా పెట్టుకుంటే ఈడ ఢిల్లీలో వండుకుంటే కూడా అయ్యే చప్పుళ్ళు వస్తున్నాయి
ये कॉमेडियंस को ला रहा लिए, दिल्ली में भी वही आ रहा कहते। हाँ हाँ, ऐसे आइटमों को आप एमपी बना, जिसको स्पाइन स्पाइन नहीं रहता, जिसको ब्रेन नहीं रहता, वैसा लोगों को एमपी आप बना लेके आप जैसा बात करने वैसा जुबान चला वैसा बात करने का तरह चल रहा आजकल।
వాడు వేసిన దెబ్బకు.
तो मैं एक ही बात कर रहा हूँ, यही निवेदन कर रहा हूँ, राहुल जी आप इधर रोहित वेमुला ते मर गया, आप आए इधर, आप आ, दो दिन इधर भूख हड़ताल करे, उसमें जमीन में क्या है, वो जंगल है नहीं, उधर हिरन है नहीं, उधर पिकॉक्स है नहीं, वाइल्ड लाइफ है नहीं, ये सभी आपको मालूम है।
आप क्यों आपको जुबान नहीं खोल रहे, क्यों आपको जुबान नहीं चला रहे, क्यों आप बात नहीं कर रहे, क्यों आप एक डिसीजन में क्यों नहीं आ रहे, हमारे को समझ में नहीं आ। लोग बोल रहे इधर अपोजिशन वाले, बीआरएस पार्टी वाले, बीजेपी वाले बहुत बड़े, इधर बीजे बीजेपी बात नहीं कर रहा, क्योंकि ये सरकार Telangana का सरकार आपके इशारों पे नहीं चल रहा बोल के सभी को मालूम है। यहाँ का सरकार मोदी जी का इशारों पे चल रहा है, इसलिए कोई भी सेंट्रल मिनिस्टर उधर नहीं जाते और इसको रोकने का कोशिश भी कोई नहीं करते। उसमें बंडी संजय होने दो या किशन रेड्डी होने दो या Telangana के एमपी होने एमपी होने दो, उधर कोई भी नहीं करे, उस तरह देख रहे भी कोई नहीं, क्योंकि आपका सरकार मोदी का सरकार, इसका उसका आशीर्वाद इधर नरेंद्र इधर का रेवंत रेड्डी जी को है, इसलिए वो कोई भी बात नहीं कर रहे हैं। इसलिए मैं आज हर एक नागरिक हर एक नागरिक यहाँ पर इसके खिलाफ कर रहे हैं। वो जमीन वो जमीन सरकार का बोला सरकार की है, लेकिन सरकार ही ने हैदराबाद सेंट्रल यूनिवर्सिटी को दिए हैं। उधर वो उसका प्रोटेक्शन करने का आपकी जिम्मेदारी है। अब हैदराबाद पूरा कंक्रीट हब बनाए तो इधर कहाँ से हवा मिलता, कहाँ से पानी आता, ये भी आप सोचना चाहिए ना। इसलिए मैं राहुल जी से, मीनाक्षी नटराजन जी से, अभी सभी लोगों को मैं निमंत्रण करता हूं, आपको मैं रिक्वेस्ट करता हूं, आपको मैं आ, और एक बार आपके दृष्टि के सामने मैं लेके रहा हूं कि आप तुरंत इस पे ऊपर रिस्पांस होइए। और इधर जो चोरी काम कर रहे हैं और ऊपर आके वो आपका चीफ मिनिस्टर क्या बात कर रहे हैं असेंबली में, इधर के यूट्यूबर, सोशल मीडिया, ये सोशल मीडिया ये बाहर लेके आए, ये सोशल मीडिया ऐसे चीजों को आज आवाम के सामने लेके आए। उन्हें कहता है कि ये क्रिमिनल्स है, डिजिटल मीडिया वाले क्रिमिनल्स है, ये क्रिमिनल है, आपका चीफ मिनिस्टर क्रिमिनल है। राहुल जी आपको मालूम है कि नहीं कि एक बार गूगल में सर्च करिए, जो वोट नोट के लिए दिया है उसमें इन्हें क्रिमिनल है, ईडी में इसका केस चल रहा है और रंगे हाथ पकड़ गए सो आदमी है, वो क्रिमिनल बोलता है असेंबली में। सुनिए आप।
అందుకే అధ్యక్ష తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి, జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏంటో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనివాడు జర్నలిస్ట్ కాదు, జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము.
ये सारे सभी यूट्यूबर्स को, सभी डिजिटल मीडिया को क्रिमिनल्स बोल रहे हैं। इसके इस, इसके आंखों में ध्रुव राठे इसको दिखाया H C U में आ, जंगली जानवर है बोल के, हाँ, उसको इन्हें क्रिमिनल बोला। आकाश बनर्जी दिखाया, उसको क्रिमिनल बोला। जो भी इसके चोरी कामों के खिलाफ बात करते हैं वो इसका दृष्टि में हंड्रेड परसेंट वो इसके दृष्टि में क्या है बोले तो उन लोगों का क्रिमिनल्स है। इसलिए जो बात करें आज परसों आ, एक channel B J P outright B J P supporting channel है, आ, आ, वो चैनल वाले को भी चित्रगुप्ता चैनल गिरीश दारमोनी को, गिरीश सोशल मीडिया बीजेपी का कट्टर बीजेपी है, कट्टर बीजेपी है, लेकिन ऐसा चोरी काम उन्हें दिखाया, उन्हें बीजेपी से हाथ मिलाकर, बीजेपी हाथ मिलाकर पुलिस वाले सौ जने उसके घर के ऊपर हमला करे, उसके फैमिली के सामने, उसके परिवार के सामने उसकी पिटाई की, उसके कपड़े खोले, कपड़े फाड़े, चप्पलों के ये पहले ये बात बोलने के बाद कपड़े उतार के मारते बोल के जब यही आदमी बोला चीफ मिनिस्टर असेंबली में, वैसी बीजेपी वाले इधर करके दिखाए। सिर्फ उसका ही नहीं, सभी लोगों का जो इसी हाल कर रहे हैं, कई लोग को जेल भेज रहे हैं, कई कई लोगों के ऊपर आज आ, केसा लगा रहे हैं। देख सकते हैं अपन क्या हो रहा। इसलिए राहुल जी आज रवीना टंडन बात करे, ध्रुवा राठे बात करे और आकाश बनर्जी बात करे, कई लोग बात करे, जॉन अब्राहम बात करे, इतने लोग बात कर रहे, लेकिन आप क्यों नहीं हो रहे, ना नहीं हिल रहे? आप सरकार है जगह एक तरह बात करते, जिधर सरकार नहीं है अपन उधर एक तरह बात करते। ये अच्छी चीज नहीं होता, अच्छी बात नहीं होता है। आपके ऊपर जो उम्मीद था वो वो उम्मीद दिन भर दिन तेलंगाना में चले रहा है। आप जो बातें करे, जो वादे करे, वो बातें पे नहीं नहीं टिके, ना वादे पे नहीं टिके। आप उल्टा इधर पूरा उल्टा हो रहा है, उल्टा चल रहा है। जब से तेलंगाना बनी तब से वही शुरू हुआ, आज तक वही इधर सिंडिकेट गवर्नमेंट चलता है। इसलिए मैं तुरंत और इसका फाइटिंग और इसका स्ट्रगल और ऊपर नहीं जाए सो पहले ही आप हैदराबाद विजिट करना। हम सभी लोग आपको welcome कर रहे हैं, आपको इनवाइट कर रहे हैं। आखिर हैदराबाद सेंट्रल यूनिवर्सिटी में क्या हो रहा है, आप आइए देखिए। ऑलरेडी मीनाक्षी जी, मीनाक्षी नटराजन जी करेक्ट रिपोर्ट आपको दिया बोल के इधर सभी लोग बात कर रहे हैं, लेकिन आप क्या डिसीजन दे वो डिसीजन के लिए देख रहे हैं। आप इसके बातों पर मत आइए। ऑलरेडी एक क्रिमिनल को आप चीफ मिनिस्टर बनाए, एक क्रिमिनल चीफ मिनिस्टर इधर रूल कर रहा है तेलंगाना में। ऐसा आदमी को होम मिनिस्ट्री उसको दिए, म्युनिसिपल मिनिस्ट्री उसको दिए, हर एक सोशल वेलफेयर में एजुकेशन मिनिस्टर किसको दिए, हर एक हर एक मिनिस्ट्री में इन्हें फेल हो गया। और आप सीतक्का के बारे में बात कर, सीतक्का भी उससे ज्यादा ही ये कर, उन्हें चोरों को, रिटायर्ड हुए से लोगों को लेके आकर उसके डिपार्टमेंट में रख ले रहे। ऐसा लोगों को आप मत मानिए, ऐसा लोगों के बात पर ना आ, आ, यकीन मत करिए। आके इधर हकीकत क्या हो रहा वो देखिए। అందుకని నేను రాహుల్ గాంధీ గారికి, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఆ వీటి కోసం కొట్లాడుతున్న వారందరూ కూడా తెలియాలని చెప్పేసి నేను హిందీలో కూడా చెప్పడం జరిగింది. నేను తెలంగాణ ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తరఫున మనం నిలవాల్సిన అవసరం ఉన్నది. అది అది ఏదైనప్పటికీ సరే అక్కడ అటవీ సంపద ఇవాళ నాలుగో జింక మరణించింది, నాలుగో జింక మరణించింది. ఈరోజు ఆ భూములను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అయిపో, నెక్స్ట్ ఉస్మానియా యూనివర్సిటీ భూములు అమ్ముతారు, నెక్స్ట్ వెనక ఆర్టీసీ భూములు అమ్ము అవి అమ్ముతారు. ఈ దరిద్రం తెలంగాణ ఏర్పడ్డాక ఈ దరిద్రం మోపైపోయింది. అమ్ముకునే దుకాణం మొదలైంది, గత ప్రభుత్వంలో మొదలైంది, కొనసాగుతూనే ఉంది. అదే దుకాణం, ఇక వేరే దుకాణమే లేదు. భూములు అమ్మాలే అమ్మాలే అమ్మాలే. నేను ఏది కేసీఆర్ అని సొక్కం పూసాను అంటలేను, ఆయన అదే దుకాణం పెట్టిండు, దాన్ని కొనసాగే సిండికేట్ ప్రభుత్వం నడుస్తుంది. అన్నిట్లో అందరికీ వాటాలు ఉంటాయి, అందరికీ అందరికీ వాటాలు ఉంటాయి, ప్రతి దాంట్లో పంచుకుంటారు. కాబట్టి వీళ్ళకు తెలంగాణ బాగు కోసం, తెలంగాణ కోసం ఎవరు నిలబడతలేరు. వీళ్ళు నిలబడేదంటే వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ జేబులు నింపుకునే దానికోసం, వాళ్ళ ఏది వాళ్ళ పబ్బం కలుపుకొనికే ఉన్నారు. వీళ్ళు ఆపోజిషన్లో వచ్చినాక మళ్ళీ ఈయన కూడా నీతులు మాట్లాడుతున్నారు, మళ్ళీ కేసీఆర్ కబ్జా పెడుతుంది, దానికి కావాలి మళ్ళీ బీజేపీ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రశ్నించే గొంతులను క్రిమినల్స్ అంటున్నారు. ప్రశ్నించినందుకు దారమని ఆ దానిపైన కుటుంబం కండ్ల ముందు, వాళ్ళ పిల్లల ముందు ఏ విధంగా కొట్టిండ్రు, ఏ విధంగా భూమి బూతులు తిట్టిండ్రు అనేది మన అందరం కూడా చూసినాం. కాబట్టి మనం ఎప్పుడన్నా స్పందించాలి. ప్రభుత్వం వెంటనే హెచ్సియు భూములు హెచ్సియుకే ఉంచాలి. దానికి మళ్ళా మీరు ఏ విధంగా పూర్వము అటే ఉందని అసలు సంపదను తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టాలి. ఆల్రెడీ వంద ఎకరాలు మీరు సాఫ్ చేసినందుకు క్రిమినల్ కేసులు మీ మీద ప్రభుత్వం పైన పెట్టాలి, ప్రభుత్వ అధికారుల మీద పెట్టాలి, ముఖ్యమంత్రి మీద పెట్టాలని కోరుకుంటూ దీన్ని సాధ్యమైనంత మందికి మీరు షేర్ చేయండి, సాధ్యమైన అందరు కూడా కామెంట్ చేయండి. ఈ హెచ్సి భూములు కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ ప్రతి పౌరుడి పైన. ఈరోజు భారతదేశంలో ఉన్న అబ్రహాం లాంటి జాన్ అబ్రహాం కానీ, రవీనా తండన్ కానీ, ఆకాష్ బెనర్జీ కానీ, ధృవతా రాతే కానీ చాలా మంది కూడా స్పందిస్తా ఉన్నారు. మేము కూడా స్పందన కూడా స్పందించకుంటే ఇది కరెక్ట్ కాదు. ఇది రాష్ట్ర సమస్య కాదు, తెలంగాణ సమస్య కాదు, యావత్ భారతదేశ సమస్య. ఈ సంపదను కాపాడుకున్న బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రజల మేలుకోండి. మనము హెచ్సియు తరఫున భూముల కోసం కొట్లాడుతున్న విద్యార్థులకు, అంతేకాకుండా ఈరోజు అక్కడ సామాజికవేత్తలకు మనం వాళ్ళకు అండగా నిలబడతాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.